పైపులో పెద్ద నాగుపాము అయితే చొరబడింది ఇంట్లో. ఇది చిట్యాల గ్రామం, వనపర్తి జిల్లాలో. ప్రస్తుతానికి దాన్ని బయటికి రావడానికి మేమైతే ఇక్కడ ఉండేటువంటి వాటర్ చాలా మటుకు పోషణం అయినప్పుడు కూడా పాము అయితే రావడం లేదు. కనీసం మళ్ళీ మరోమారు ఇంకా ప్రయత్నం అయితే సాగిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల అభిప్రాయం ఏంటంటే, విషపురుగు కాబట్టి మేము భయపడుతున్నాం, ఈ పైపు తీసినా పర్వాలేదు,
ఇతలు రాని పైపు పోయి
తీపో మళ్ళీ ఇంకేం చేస్తాం, పొద్దుగాల వేసుకుందరు మరి.
నష్టాన్ని మేము పూడ్చుకోగలుగుతాం, కానీ
ఇప్పుడు కాడికి పోతే పోను కానీ నీళ్ళ
పోతే పోకోక.
లేట్ అవుతుంది.
ఊకనే ఉంది నేనే ఉంది. కొట్టు.
ఇక్కడ బిడ్కి వెళ్ళిపో, ఇక్కడ వెళ్ళిపో.
కప్లింగ్ తెచ్చుకోవచ్చు పట్టు ఇస్తే బుధారు తెచ్చి పెట్టి తీసుకుంటే అయిపోతుంది.
గట్టి గుద్దురా, పగిలిపోతే ఎంత అది? ఓ ఇరవై ముప్పై రూపాయలది గుద్దు అట్లా అడ్డం పెట్టి.
పోయింది కానీ మళ్ళీ పైపుని లేవాలి ఇప్పుడు.
ఆ పైపు మొన్నలా గడ్డపార పెట్టి అట్లా కాదు, ఇరిగిపోతుంది పైపు. మీరు దా ఆ బెండుతో అవసరం లేదు స్వామి మీకు.
అది కూడా కింది కానీ ఇట్లా కప్లింగ్ కిందికి పోతే వచ్చేస్తుంది.
ఆ కప్లింగ్లు మాత్రమే, అది అవసరం లేదు.
కప్లింగ్ ఇట్లా వచ్చేస్తుంది అంతే.
పైపు పైకి లావటం అంత
ఇంకా లోన్ కనుక్కోండి,
లోన్కి పైపు లోన్కి బాబు,
ఇంకా లోపల కాను
ఇంకా లోన్కి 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 వేయాలి గడపర పైన ఉంది అట్లా.
మీనేనే ఉంది పైపు, మీనేనే ఉంది అది.
ఇప్పుడు పైపును పట్టుకోండి. అరే బెండ్ చేయొద్దు, సరే అయింది. ఈ రాయి తీయండి ఒకరు.
గడపర
స్ప్రింక్లర్ పైపు కదా, ఏం కాదు కదా, మళ్ళీ మంచిగానే పనిచేస్తుంది అది.
పని చేస్తుంది, ఏం కాదు.
అదే అదే ఇక్కడ చూసుకున్నాం. సేమ్ మళ్ళీ ఇప్పటిలాగానే మళ్ళీ ఇప్పటిలాగానే సలక అది గడపర సలకపర తీసుకో అయ్యా.
మళ్ళా ఆడ సరి
శారదా అసలు పని.
అది తీసుకొని ఇప్పుడు లాగానే తొడిగించి పైకి గుంజండి అంతే, సింపుల్గా అంతే కదా.
అది ఎక్కడ ఉంది?
కొనుక్కు వచ్చింటుంది బట్టి వీడి వరకు లేదుగా, దీనిలో అయితే లేదుగా.
మంచిగా ఉంది అది, మీనేనే ఉంది అది, ఎక్కువ లేదు.
ఇట్లా భూమి కొట్టు, లేదులే, ఇంకా లేదు లేదు.
ఇవేం.
సీను ఇది తీయాలి కరెక్ట్, ఇదంతా జరపకపోతే ఇబ్బంది అవుతుంది. ఎర్రజీవాలు వేసిన ఇది ఫస్ట్, కానీ పైపు దెబ్బ దెబ్బ గుంజుకురావాలి, మళ్ళీ ఈడ పెన్సేపు అవుతుంది. అది పల్టీ కొడితే అయిపోతుంది ఇవతలకి సందులకు.
అది చీమలు దూసుకో. పైపు
పాము కదులుతుంది చూడు, అక్కడ నుంచి కలప. ఓలు రాలేదా ఇంకా ఆడ?
పైపు కానొస్తున్నారా? పైపు మట్లకెళ్ళు ఇంకా మట్లకెళ్ళి వచ్చేద్దాం.
ఇంకా పైపు తేలలే
ఇంకా ఇక్కడ దోరై గడ్డి కాడ దోవు.
వాళ్ళకు.
ఇది పొడు కట్ట తీసుకుని, ఇది పొడు కట్ట తీసుకున్నాను.
పాము ఇంత తిప్పల పెడుతుంది.
ఆ పైపుని ఇప్పుడు నేను లేపాలి, అట్లా లేపాలి రిటర్న్.
పట్టినా ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టు, లావట్నా లావటు.
మూతి పైకి లేపడం పాము మళ్ళీ బట్ట చెక్కిన దానికి ఆడా
ఇద్దరు పడండి, ఇద్దరు పడండి అయ్యా, పాపం ఒక్కనికి రాదు.
అగా ఆడ కానొస్తుంది, కనపడుతుంది ఆడ. ఇప్పుడు తెల్లగా కానొస్తుంది.
పోరు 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 ఇటు పోరు.
ఇట్లా పట్టుకుంది రానవారు, నేను వస్తే ఎట్లా పట్టుకుంటున్నాను?
ఇప్పుడే స్నానం చేస్తుంది దాన్ని.
మెల్లగా ఇట్లా కొట్టు.
ఆడ బెండ్ అయినా కాడ నుంచి పట్టలేదేమో అది.
కాదు పైపు తిప్పి కొడితే
ఈయనకు ఈయన పడతలేదు. నేను చెప్పేది మీరు అంత చెప్పేటోళ్ళే కానీ చేసేటోళ్ళే ఎవరు ఈడ? ఎవరైనా ఇద్దరు మగపిల్లలు అన్నారండి.
ఏ హరికృష్ణగా పోయా.
అరే అరే పర పర పర
మన ఇంటికి వచ్చి అంత తిప్పలు పడుతుంటే మనం చూసుకుంటుంటే బాగుంటుందా?
నడు.
మనమే మనమే
ఆడనే ఉంది సార్, బయటకు వచ్చింది, తిరిగింది.
ఎట్లా మళ్ళీ తిరిగింది కరెక్టే. ఎట్లా ఎవరు వస్తారు? ఎంతసేపు పట్టుకురా? అందరు చెప్పేటోళ్ళే కానీ.
ఆగాగు అరే అరే ఉందా నీకు ఆగు పైపు.
ఏ దగ్గరికి రా స్వామి, నువ్వు దగ్గరికి
వచ్చి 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 సార్ పో. ఏ ఉకనండి ఉకనండి.
దగ్గరికి రా నువ్వు.
దగ్గరికి రాసిను నీవన్నా తీతురా మైసా.
దగ్గర.
దగ్గరికి రాసిను వెనక్కి
చిన్న ఇక్కడ రా, ఇట్లా రా.
దగ్గరికి రా, దగ్గరికి రా, కూర్చో. ఇంకా దగ్గరికి రా, ఏం కాదు. కానీ కొన్ని బకెట్తో నీళ్ళు వేస్తాము, అదంతా మట్టిలో ఉంది, గలీజ్ అయ్యింది.
మళ్ళా అంత లావు ఉంది, అప్పటి నుంచి చెప్తా వెళ్ళలేదు.
సాయి పాము కాడికి వస్తాలా నీ ఫీ నువ్వు కూడా రావాలి.
ఏ తీసుకో. ఆ డబ్బా ఇక్కడ ఇస్తారా?
ఆనంద్
దగ్గరికి రానమ్మా.
బుస కూడా ఎట్లా కొడుతుంది బుస. బాబా సౌండ్ ఎట్లా వస్తుంది.
ఇంత లావు పెట్టుకొని పాము రా రా పైపులో
ఆనే ఉంది సార్, బయటకు వచ్చింది, తిరిగింది.
ఎట్లా మళ్ళీ తిరిగింది కరెక్టే. ఎట్లా ఎవరు వస్తారు? ఎంతసేపు పెట్టుకురా? అందరు చెప్పేటోళ్ళు. ఏ దగ్గరికి రా స్వామి, నువ్వు దగ్గరికి రా,
వచ్చి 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 సాయి బో. ఏ ఉకనండి ఉకనండి.
దగ్గరికి రా నువ్వు, దగ్గరికి రాసిను నీవన్నా తీతురా మైసా.
దగ్గర.
దగ్గరికి రాసిను వెనక్కి
చిన్న ఇక్కడ రా, ఇట్లా రా.
దగ్గరికి రా, దగ్గరికి రా, కూర్చో. ఇంకా దగ్గరికి రా, ఏం కాదు. కానీ కొన్ని బకెట్తో నీళ్ళు వేస్తాము, అదంతా మట్టిలో ఉంది, గలీజ్ అయ్యింది.
మళ్ళా అంత లావు ఉంది, అప్పటి నుంచి చెప్తా వెళ్ళలేదు.
సాయి పాము కాడికి వస్తాలా నీ ఫీ నువ్వు కూడా రావాలి.
ఏ తీసుకో. ఆ డబ్బా ఇక్కడ ఇస్తారా?
ఆనంద్.
దగ్గరికి రానమ్మా.
బుస కూడా ఎట్లా కొడుతుంది బుస. బాబా సౌండ్ ఎట్లా వస్తుంది.
ఇంత లావు పెట్టుకొని పాము రా రా పైపులో
ఆ? అది మధ్యాహ్నం పొద్దుగాల తిని ఇంట్లో నుంచి వస్తున్నాము. ఇక్కడ నుంచి వచ్చింది అంటే నీ మనవనికి ఏసు పొద్దుగాల వీడికి వచ్చిండు, చూసిండు ఇట్లా అబ్బో అని ఎగిరాడు అక్కడ పోయి ఇంకా దాంట్లో పోయి దొరుకుతున్నాయి. మమ్మీ తీస్తుంది రాదు.
డెబ్బై.
నిజంగా ఏం పేరు ఈయన పేరు?
వచ్చేదారు.
మచ్చేందర్. మంచి ధైర్యం ఉంది కానీ ఇంకా మిగతా ఎవరికి లేదు దాని మీద.
ఏ అట్లా వాళ్ళు అప్పుడే చేను ఊరు పోయినా ఆయన ఓడిపోయింట పోయి
ఆహా, ఇలా ఉన్న ఊరోళ్ళు ఎట్లున్నారంటే.